అందరికీ నమస్కారం. నేను బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు వారాహి అమ్మవారి పూజలు అయితే చేసుకుంటున్నాం కదా. మధ్యాహ్నం పూట అయితే పడుకోకూడదు. వారాహి అమ్మవారి పూజలనే కాదు, ఏవైనా విశేషమైన పూజలు చేసుకున్నప్పుడు శ్రావణ మాసం అసలుకే ఇంకా ముందు ముందుకు వస్తుంది కాబట్టి ఇంక మధ్యాహ్నం పడుకోవడం అంత మంచిది కాదు. కాబట్టి మనం ఎప్పుడైతే పడుకోకూడదు అనుకుంటామో అప్పుడే నిద్ర వచ్చేస్తుందండి మధ్యాహ్నం పూట. నేనైతే ఇక్కడ మధ్యాహ్నం నుంచి నైట్ పడుకున్నంత వరకు నా రొటీన్ అనేది చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా బోరింగ్గా ఉంటే స్కిప్ చేసేయండి, లేదు ఇంట్రెస్ట్గా ఉందనుకుంటే వీడియో చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని నేను అనుకుంటున్నాను. నేను ఎలా పాటిస్తున్నాను అనేది మీకు ఈ వీడియో రూపంలో చూపించేస్తున్నాను. మధ్యాహ్నం భోజనాలు అయిపోయినాక పువ్వులు అయితే వచ్చాయి కదండి. పువ్వులు అయితే ఇంకా మాల అయితే కట్టేశాను. సో 2:30కి అలా స్టార్ట్ చేశానండి. 3:30 వరకు కూడా పువ్వులు కుట్టడం అయిపోయింది. తర్వాత చపాతీ పిండి అయితే పిసికేస్తున్నాను. అంటే నైట్ చపాతీ చేద్దామని. ఇక్కడ ఇవి అయిపోయినాక గిన్నెలు గట్రా ఉన్నాయి, అవన్నీ తోమేసి ఇల్లు గుమ్మలు అన్ని కూడా తుడిచేయడము అన్ని సిద్ధం చేసుకున్నాను. సాయంత్రం పూజ కోసం అయితే పూజ అయితే మాత్రం ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నాను. అమ్మ తల్లి ఉదయం పెట్టిన పూజ సాయంత్రం పెట్టిన పూజ అని అనుకుంటున్నారా? మరి ఏం చేస్తానండి, నేనేం చేస్తున్నానో అదే విషయాన్ని మీకు చూపిస్తున్నాను. నేను ఉదయము పూజలు చేస్తాను, సాయంత్రం సంధ్యాదీపం కూడా పూజ చేస్తున్నాను. అది కాక ఇప్పుడు వారాహి అమ్మవారి పూజలు కాబట్టి ఇంక 2 పూటలు కూడా పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ పూజ అనేది 7:30 తర్వాత చేస్తున్నానులేండి. అందుకే ముందు ముందే చపాతీ పిండి అన్ని కూడా ప్రిపేర్ చేసి ఉంచేసాను. ఇంకా పూజ అంతా అయినప్పటికీ 8:30 అలాగా అవుద్ది. అప్పుడు చపాతీ అవన్నీ చేయొచ్చు. ఇక్కడైతే నేను మా పిన్ని అయితే పారిజాతాలు అయితే తీసుకుని వచ్చారండి. నేను వారాహి అమ్మవారి పూజ చేస్తున్నానని ఆ పారిజాత పుష్పాలతో కూడా అమ్మవారికి అష్టోత్తరం నేను మొబైల్లో పెట్టుకొని చదవడం చాలా కష్టంగా ఉన్నాయండి. మంత్రాలు ఏమైనా తప్పు చదివితే చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకనే నేను ఇంకా చదవట్లేదు. మ్యాక్సిమము మొబైల్లో వేసేసి అలా బుక్ చూసి చదువుతున్నాను అనమాట. అంటే అలా వేస్తేనే నాకు వస్తాయి. అలాగ ఒక నెల రోజులు కానీ ప్రాక్టీస్ చేసామనుకోండి ఆటోమేటిక్ వచ్చేస్తాయి. కానీ నేనైతే మొబైల్ చూసి వేసుకొని ఇలా అయితే అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. కుంకుమ పూజ కూడా ప్రతిరోజు కూడా సాయంత్రం పూట అయితే చేసుకొని ఇలా అయితే మాత్రం పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా నైట్ అనేది 8:30 అలాగ అయిపోయిందండి పూజ అయినప్పటికీ. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం అవన్నీ కూడా పెట్టుకున్నాను. అలాగే ఎర్రదుంపలు కూడా చాలా ఇష్టము, అవి కూడా ఉడకబెట్టుకొని ప్రసాదంగా పెట్టుకొని తాంబూలము అలాగే కొబ్బరికాయ కొట్టి ఆరతి అయితే అమ్మవారికి ఇచ్చేసి ఇలా అయితే మాత్రం పూజ అనేది చేసుకుంటున్నాను. ఇవి అనేది 9 రోజులు అయితే పూజ చేసుకుంటానండి. ఇంకా ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే 8:30 ఆ టైం అయితే అవుతుంది. ఇంకా బాబుకి అయితే ఆకలేసేస్తుంది కదా, వాడికైతే ఒక చపాతీ అయితే ఫస్ట్ అడిగి చేసి పెట్టేస్తాను. ఆల్రెడీ కొంచెం అన్నం అయితే వండాను. అంటే అన్నము తింటారు, చపాతీ కూడా తింటారు కాబట్టి మా అత్తయ్య వాళ్ళు ఒక్కొక్క చపాతీ తింటారు అంతే. నేను మరి నైట్ టిఫినే చేయాలి కాబట్టి ఇంకా నేను కూడా చపాతీ చేసుకుంటున్నాను. ఉదయం ఎలాగో కూర వండానండి, చిక్కుడుకాయ కూర అయితే ఉంది. వాటినే ఇంకొంచెం వేడి చేసేస్తున్నాను, అది సరిపోద్ది. ఉల్లిపాయ అవి ఏమి వేయకుండానే వంట అనేది చేస్తున్నాను కాబట్టి ఉదయం వండే కూర ఉంటుంది. అలాగే మధ్యాహ్నము అంటే నేను సాయంత్రం టైంలోన 5:30కి 6కి అలాగా అయితే అన్నం కూడా వండేసాను, అది కూడా పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే చపాతీ చేసేస్తున్నానండి చాలా స్పీడ్గా. అందుకనే నేను ఇంక ఇక్కడ డ్రెస్ గట్రా ఏం వేయలేదు. నైట్ ఎలా అయితే ఉంటానో అలానే నైటీ అయితే వేసేసుకొని వచ్చానండి. అంటే ఈ వీడియో కోసం అయితే నేను డ్రెస్సులు గట్రా వేసుకోను. నేను ఇంట్లో ఎలా అయితే ఉంటానో అలానే మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. అంటే అలానే కదా బాగుంటుంది. అంటే ఎలా ఉంటే అలాగే చూపించడం బెస్ట్. వీడియో కోసము మేకప్లు అవి రావడము, అది కాక మంచి మంచి డ్రెస్సులు వేసుకోవడము, అది అలాంటివి ఏమి ఉండవు అనమాట. నేను ఎలా ఉంటాను అనేది మీకు చూపించేస్తున్నాను. ఇప్పుడైతే చాలా స్పీడ్ స్పీడ్గా అయితే ఇప్పుడు చపాతీ చేసేయాలి. ఆల్రెడీ 8:30 అయిపోయింది కదా. ఇంకా బాబుకైతే ఆకలేస్తుందని వాడికైతే ఫస్ట్ నెయ్యి వేసేసి ఒక చపాతీ కాల్చేసి ఇచ్చేస్తానండి బాబుకైతే. వాడు తినేసాక మిగతావైతే నార్మల్గా కాల్చేస్తాను. అది కొంచెం లైట్గా ఆయిల్ వేస్తాను. ఒక్కొక్కసారి అయితే ఆయిల్ కూడా వేయను, మామూలుగానే కాల్చేస్తాను. నైట్ అయితే ఇంకా 2 చపాతీలు కొంచెం కర్రీ పెట్టుకొని నేనైతే తినేసాను కదా. ఇంక మా వారు, మా అత్తయ్య అందరము తినేసామండి. ఇప్పుడు ఉంటది అసలైన పని అన్నమాట. ఇవన్నీ చేసుకుంటే గానీ మాకు నిద్ర పట్టదు. ఎందుకంటే మళ్ళీ ఉదయాన్నే లంచ్ బాక్సులు ఉంటాయి కదండి, అవి కూడా వండాలి కాబట్టి ఇంకా ఉదయం ఈ పని అంతా కూడా పెట్టుకున్నామంటే ఇంక ఉదయం పని వేరంగా అవ్వదు. అంటే 8 గంటలకల్లా మరి ఇంక లంచ్ బాక్స్ వాళ్ళకి ఇచ్చేయాలి కాబట్టి ఇంకా నాకు మళ్ళీ ఉదయం తెల్లవారు వేరంగా లేచి స్నానం చేసి దీపారాధన అవన్నీ ఉదయాన్నే కూడా ఉంటాయి కాబట్టి ఇంకా నైట్ ఏ టైం అవని సరే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ ప్లాట్ఫామ్ నుంచి అన్నీ కూడా అయితే ఆల్రెడీ గిన్నెలు తోమేశాను, పక్కన పెట్టేశాను. పొయ్యి అంతా ఒత్తేసినాక పొయ్యి మీద చిన్న ముగ్గైనా పెట్టడం నాకు అలవాటు అయిపోయింది. అలా చూసుకున్న ప్లాట్ఫామ్ నాకు చాలా ఇష్టం అండి. తెల్లవారు లేచి ప్రశాంతంగా వంట అనేది చేసుకోవచ్చు. అయితే ఒకటి పడుకునే ముందు మనము కిందన గ్యాస్ ఆపామా లేదా అది చూసుకోండి మెయిన్. ఇది ఒకటి మెయిన్. లేదంటే కొంతమంది కేర్లెస్ వదిలేస్తారు కదా, చూద్దాంలే అనుకోని, అలాగ మాత్రం ఎప్పుడు చేయకండి. మీరు తలుపేయడం మర్చిపోయినా సరే గ్యాస్ ఆపడం మాత్రం మర్చిపోకండి, అదే మెయిన్ అండి. అది చూసుకుని ఆపేయండి. అయితే అందరికన్నా ముందు మనమే లెగిస్తాం ఇంటి ఇల్లాలుగా ఒక బాధ్యతగా. అదే బాధ్యత మీద ఇంట్లో పనులన్నీ అయిపోయినాక లాస్ట్లో పడుకునేది కూడా మనమే. మరి ఏ పైనా సరే ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు కదా. మళ్ళీ మామూలే తెల్లవారి వేరంగా నేనైతే 4:30 5 గంటలకు లెగాలి, ఇంకా పూజ అవన్నీ చేసుకోవాలి కాబట్టి. ఈ రోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్.